అవును రాము, జీవితం చాలా చిన్నది, కానీ చాలా విలువైనది. పంతాలు పట్టుదలలతో దాన్ని పాడు చేసుకోవటం నాకిష్టం లేదు.
అంటే
ఆలోచిస్తే కొత్తగా ఆయన చేసిన తప్పు మాత్రం ఏముంది? ఎందరో మగవాళ్ళు చేసినట్టే ఆయన చేశారు.
పెళ్లి చేసుకుని ఒక పిల్ల గొంతు కోసి డబ్బు కోసం తిరిగి నీ గొంతు కోయడం తప్పు కాదు?
భర్త భార్యను వదిలేసినా, భార్య భర్తను వదిలేసినా తిరిగి తిరిగి ఆ భార్య చేరాల్సింది భర్త కాళ్ళ దగ్గరికే రాము.
స్వప్న, నువ్వేనా ఈ మాట అంటున్నది?
అవును రాము. ఏ,
స్వప్న, ఆడది మగవాడికి బానిస కాదు, మగవాడి చేతిలో కీలుబొమ్మ కాదు, మగవాడి కాలి కింద చెప్పు కాదు. ఆడదానికి వ్యక్తిత్వం ఉండాలి కావాలని నొక్కి నొక్కి చెప్పేదానివి. ఆ రోజులు మర్చిపోయావా?
అవి జీవితం తెలియని రోజులు, ఇవి అనుభవం పాఠాలు చెప్తున్న రోజులు. నా ఉపన్యాసం తెగతెంపులు చేసింది, నా ఆవేశం తాళి విసిరి కొట్టింది, నా ఆదర్శం విడాకులు తెచ్చింది. అన్నీ కలిసి మొగుళ్ళు వదిలేసిన ఆడదిగా కూర్చోబెట్టింది. నలుగురిలోనూ నేను అలా పిలువబడ్డం నాకిష్టం లేదు. అందుకే తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను.
ఇప్పుడు నీకు పాతకాల పాడదానికి తేడా లేదు స్వప్న.
కాలం ఏదైనా ఆడది ఆడదేగా.
అంటే భర్త తిట్టినా కొట్టినా ఇంటి నుంచి బయటికి గెంటేసినా ఆనాటి ఆడదానిలాగానే ఈనాడు పడి ఉండాలంటావా?
అలా ఉండకపోతే ఈ సంఘంలో బ్రతకలేదు.
అలా బ్రతికే బ్రతుకు ఒక బ్రతికేనా?
అది ఆడదానికి శాపం.
కాదు, అది కావాలని మీరు కోరి తెచ్చుకుంటున్న కర్మ.
దానికి మీరు ఏ పేరైనా పెట్టండి, నా నిర్ణయం నిర్ణయమే.
స్వప్న, ఆడదానికి నువ్వు కొత్త నిర్వచనం చెప్తావనుకున్నాను, కానీ నువ్వు ఆ పాత చింతకాయలోనే కలిసిపోయావు. నీకు మా అమ్మకు తేడా ఏమిటి? ఎన్ని దారుణాలు చేసినా, ఎంత రాక్షసుల్లా ప్రవర్తించినా నా భర్తే నా దైవం, ఆయన పాదాల చెంతనే నా దేవాలయం, ఆయన పాదధూళే నా పసుపు కుంకుమలు అనే ఆతరం ఆడదానికి నీకు తేడా ఏమిటి? అతని మోసానికి బలైపోవటానికైనా నీ చదువు? అతని దుర్మార్గాన్ని క్షమించడమేనా నీ సంస్కారం? పతికాల దగ్గరే సతి బతుకని చెప్పడమేనా నీ ఆదర్శం?